ఈరోజు సప్తఋషి పీఠం అయ్యన్నపాలెం శివ భక్తుల సామూహికంగా ద్వాదశి జ్యోతిర్లింగాలతో శివ స్వాముల అంబల పూజ మన పిట్టా ప్రకాష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పూజ రంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే మా గురుస్వాములు గాయత్రి ఉపాసకులు అయ్యప్ప గురుస్వాములు చీమలపల్లి కెంకం రామకృష్ణ గారు గాయత్రి మాత వ్యవస్థాపకులు, ఆయన ఆధ్వర్యంలో స్ఫటికలింగంతో అత్యంత వైభవంగా అభిషేకాలు అన్ని జరుగుతాయి. అలాగే శ్రీ స్వామి మణికంఠ బృందం గాజువాక వారిచే మా వైభవపేతంగా భజన కార్యక్రమాన్ని రంగరంగ వైభవంగా జరుపుతుంది. క్రితం సంవత్సరం కూడా చాలా చక్కగా కొన్ని వందలాది మందితో చేయడం జరిగింది. ఈ రోజు కూడా శివభక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో గురువుగారి సమక్షంలో ఆ పరమేశ్వరుని కార్తీక మాసంలో సేవిస్తూ ఈ రోజు అనేది ఎప్పుడో నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఒక వెయ్యి మంది పైగా భవానీ మాతలు, స్వాములు, శివభక్తులు అందరూ కూడా మా స్వాములు వారి శివుల వాళ్ళు కూడా అందరూ వచ్చి పూజ తిలకిస్తారు. మరి భజన కార్యక్రమం అంటే అత్యంత వైభవంగా జరుగుతుంది. మరి పూజ అంటే చెప్పనక్కర్లేదు, గురువు సాధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమం తిలకించి ఆ పరమేశ్వర యొక్క అనుగ్రహ పాత్రలై ఆ ప్రసాదాలు స్వీకరించి కార్యక్రమం జయప్రదం చేయాలని మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాం.
స్వగురవే నమః, పరమ గురవే నమః, పరమేశ్వర గురవే నమః. అందరూ చెప్పండి హరి ఓం నమః.
ఓం నమః.
ఓం శ్రీ గురుదేవాయ
ఓం శ్రీ గురుదేవాయ
పరమ పురుషాయ
పరమపురుషాయ
సర్వదేవతా వశీకరాయ
సర్వదేవతా వశీకరాయ
సర్వారిష్ట వినాశాయ
సర్వారిష్ట వినాశాయ
సర్వమంత్రఛేదనాయ
సర్వమంత్రఛేదనాయ త్రైలోక్యం
త్రైలోక్యం వసమానయ స్వాహ.
సమాధి స్వాహ.
హరి ఓం నమః.
నమః.
వాగర్ధ చెప్తౌ ప్రపతయే పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
సంపృక్తౌ వాగిర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఇవారు ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మనకి సూర్యప్రకాశ్ రెడ్డి గారు ఎంతో సాధన చేసి శివమాల వేసి శివభక్తి అంటే ఏటో ఇక్కడ ఉన్నటువంటి పెదగంట్యాడ వాస్తవ్యులకేటి విశాఖపట్నం వాస్తవ్యులందరికీ కూడా తెలియజేసినటువంటి ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి గురుస్వామి. ఆయన ఆధ్వర్యంలో ఎవరిది పాలెం వాస్తవ్యులందరూ కూడా పెదగంట్యాడ వాస్తవ్యులు కూడా ఈ భక్తి మార్గంలో నడుస్తూ శివమాలలు వేస్తూ కింద సంవత్సరం కూడా మేము వచ్చాము. ఇంతకంటే వైభవంగా ఈ సంవత్సరం మరీ కూడా ఇంకా సొంతంగా విగ్రహాలు అవి శివలింగాలు కూడా ఏర్పాటు చేసుకుని, విగ్రహాలు కూడా ఏర్పాటు చేసుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. వీళ్ళని చూసి అందరికీ కూడా ఎంతో చైతన్యం జరుగుతుంది. శివమంటే శివుడి మీద చాలా భక్తి ప్రపత్తులు విశాఖపట్నం వాస్తవ్యులందరికీ కూడా, విశాఖపట్నం జిల్లా వాస్తవ్యులందరూ కూడా ఈ వీడియోలో చూస్తున్నారు కనుక అందరూ చక్కగా ఈ మా గ్రామంలో కూడా మేము చేయాలన్న భావన అందరికీ కలిగింది కింద సంవత్సరమే. ఈ సంవత్సరం కూడా చూసి ప్రతి గ్రామంలో చేయాలని, అలాగే మా గ్రామంలో కూడా మేము చేయాలని మాకు కూడా ఇటువంటి ఆసక్తి కలుగుతుంది. చాలా ఈ భక్తి ప్రపత్తులకి మేము అందరం సంతోషిస్తూ ఇక్కడికి వచ్చి స్ఫటికలింగం తీసుకురావడం జరిగింది, అమ్మవారిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ నమ్మక చమకాలతోటి అమ్మవారికి అభిషేకాలు చేస్తూ సహస్రనామాలు, విష్ణు సహస్ర, శివ సహస్రనామాలు, తర్వాత అమ్మవారి సహస్రనామాలు కూడా చేస్తూ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ అన్నదానం కూడా ఇలాగే చేస్తున్నారు. ఎంతో వేలాది మంది భక్తులు కూడా అక్కడ అన్నదానం జరుగుతుంది ఇవాళ. కావున ఈ గురువు గారికి, సూర్యప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నామండి. ఎందుకంటే భక్తిని ఇవాళ సనాతన మార్గాన్ని ప్రపంచానికే చాటే స్థితిలో మనం అందరం చిన్న మాల వేసాం. కానీ ఇవాళ విశాఖ జిల్లా అంతా మూడు జిల్లాలకు కూడా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు కూడా ఇది వ్యాప్తి చెందుతుంది. బొబ్బుల నుంచి కూడా వచ్చారు గురుస్వామి. అలాగే వెంకట్రావు గురుస్వామి, స్వామి మణికంఠ పీఠం బా వ్యవస్థాపకులు. ఆయన అచల సంప్రదాయంలో గురుపట్ట పొంది బ్రహ్మజ్ఞానం పొందిన ఆయన. కానీ ఆయన మనలో ఉన్నటువంటి భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళని చైతన్యవంతం చేసి వాళ్ళు ఉత్తీర్ణమైనటువంటి వాళ్ళని ఏకత్వం ద్వై ద్వైత భావాలు ఉన్న వాళ్ళకి అద్వైత స్థాయికి తీసుకుని వెళ్ళాలని తప్పించే వ్యక్తి ఆయన. కవి, గాయకులు, పాటలు బాగా బాగా పాడతారు. అంచేత ఆ గురువు గారు కూడా మమ్మల్ని అందరినీ తరింపజేస్తున్నారు. ఆయన మార్గంలో మేము అందరం నడుస్తున్నాం. అలాగే సూర్యప్రకాష్ రెడ్డి కూడా మాకు కలిశారు. ఇప్పుడు ఈ సూర్యప్రకాష్ రెడ్డి కూడా కలిసి, పెట్టా ప్రకాష్ రెడ్డి కూడా మాకు కలిశారు. అంచేత ఈ భక్తి అంతా ఇలా కలిసి వెళ్ళి అందరం ఒకే మార్గంలో నడుస్తూ బాటసారులమై వెళ్ళి భక్తి మార్గంలో నడుస్తూ మోక్షాన్ని పొందే స్థితికి తీసుకుని వెళ్ళేలాగా అమ్మవారు ఆ పార్వతీ పరమేశ్వరులు మనల్ని అందరినీ ఆశీర్వదించాలని, తిండికి బట్టకు లోటు లేకుండా పిల్లలకి విద్యా బుద్ధులనిచ్చి వాళ్ళకి మంచి ఉద్యోగాలను ఇచ్చి గ్రామం అంతా సుఖశాంతులతో ఉండాలని, అలాగే ఈ సనాతన మార్గాన్ని అందరం కూడా ముందుకు తీసుకుని వెళ్ళాలని ఆ అమ్మవారు మనకి శక్తిని సామర్థ్యాన్ని కూడా సంభారాలు ఇవ్వాలి, పరివారాన్ని ఇవ్వాలి, శక్తిని ఇవ్వాలి, ధనాన్ని ఇవ్వాలి, అందరికి కూడా మంచి ఉద్యోగాలు ఇవ్వాలి, అన్యోన్య దాంపత్య జీవితం ఇవ్వాలి, ప్రతి సంసారంలో కూడా సుఖశాంతుల్ని ప్రసాదించాలని ఆ పార్వతీ పరమేశ్వరుని మనసా వాచ కర్మనే కోరుకుంటున్నాం. జై గాయత్రి మాతాకి, సావిత్రి మాతాకి, సరస్వతి తల్లికి, పార్వతీ పరమేశ్వరుడికి, హర హర మహాదేవ నమః పార్వతీ.
పార్వతీ పరమేశ్వరాయ నమః. లక్ష్మీనారాయణ కార్తీక దామోదర స్వామినే నమః. ఓం సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాల ఓంకారేత మామలేశ్వరం పర్లియాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబందేతి రామేశం నాగేశం దారుకావనే వారణాస్యంతి విశ్వేశం త్రయంబకం గౌతమి తటే హిమాలయతి కేదారం కృష్ణేశంతి విశాలకే ఏతాని జ్యోతిర్లింగాన్ని సాయం ప్రాత పటే నర సప్తజన్మ కృతం పాపం స్మరణేనా వినశ్యతి. పరమశివ అనుగ్రహంతో ప్రతి సంవత్సరం చిన్న చిన్నగా మొదలైన శ్రీ సప్తఋషి పీఠం శివస్వాములు వాళ్ళు చేసే ఈ శివాంబలం పూజ కార్యక్రమానికి మా గురుతుల్యులు, పెద్దలు, పూజ్యులు, మాకు ఎప్పుడు ఆదర్శనీయంగా ఉంటూ చీమలపల్లి గురువు గారు, గాయత్రి ఉపాసకులు శ్రీ రామకృష్ణ గురువు గారికి పాదార్ప పాద పాద వంద పాదాభివందనాలు చేసుకుంటూ, అదేవిధంగా శ్రీ మణికంఠ పీఠం మా గురువు గారు, మా గాజువాకే పెద్ద గురువు గారు అయిన ఆయన మంచి భక్తి మార్గంలో నడిపిస్తూ తను కూడా ఆదర్శప్రాయంగా మంచిగా నడిచి మాకు ఆదర్శం అయ్యారు. అటువంటి గురువు గారు మా వెంకట్రావు గురు గురుగారు, మరడాని వెంకట్రావు గురుగారు, అదేవిధంగా మా చిన్ననాయుడు గురుగారు, అదేవిధంగా సప్తఋషి పీఠం నుంచి మా ఆనంద స్వామి గతంలో ఒకసారి అడగడం జరిగింది, స్వామి అన్ని అంబలం పూజలు జరుగుతున్నాయి, అన్ని అమ్మవార్లు కూడా చేస్తున్నారు, శివుడిది ఎక్కడ జరగలేదంటే స్వామి మనం మొదలు పెడదామని చెప్పి ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు స్థాపించి అంబలంగా కట్టి దీన్ని బాగా ఒక మన మూడు జిల్లాల నుంచి కూడా చాలా అంటే ఎవరికి ఇప్పటివరకు జరగలేని విధంగా మనం ఈ అంబలం పూజ నిర్వర్తించడం జరిగింది. దీన్ని మేము స్వయంగా ప్రతిపాదించి చేయడం గురువు గారి అనుమతితోనే స్వామి ఎలా చేద్దాం అంటే వాళ్ళు ముందుకు తీసుకెళ్లి ఒక మన స్ఫటికలింగం ఒకసారి చూపించండి, స్ఫటికలింగం తీసుకొచ్చి వారు ఈ విధంగా అమ్మవారిని చూపించి ఆ వారు తీసుకొచ్చిన స్ఫటికలింగంతో ఈ అంబలం పూజని జరిపించి నమ్మక చమకాలతో రుద్రాభిషేకం మరియు షోడశోపచారాలు, అష్టోత్తర శతనామాలతో స్వామివారికి మేము ప్రతి సంవత్సరం ఈ పీఠం వారు అంటే వారు చిన్నవారైనా మేము చేయలేని కార్యక్రమాలు చేశారు అనుకోవాలి. వాళ్ళు నేను ఆ విషయంలోనే ప్రత్యేకంగా ప్రశంసిస్తున్నాను. ఎందుకంటే ఆ వాళ్ళు చేసిన కృషితో మేము దానికి ఎంకరేజ్గా చేయడంతోనే ఇది ముందుకెళ్ళింది. ఈ విధంగా జరిపిస్తున్న ప్రతి సంవత్సరం జరిపిస్తున్న వీరికి మేము శతదా సహస్రత మేము రుణపడి ఉంటాం. గురువు గారు కూడా వారి ప్రతిభ కూడా బయటికి వచ్చింది. ఆ స్ఫటికలింగ శివయ్య అక్కడి నుంచి శివలాపల్లి నుంచి ఇక్కడికి తీసుకొచ్చిన మా గురువులకి నేను ప్రత్యేక ధన్యవాదాలు మరియు నమస్కారాలు తెలియజేసుకుంటూ
ఈ శివలింగం గాజువాక అయ్యప్ప పీఠం ప్రసాదించారు. డొనేషన్ రెండు లక్షలతో.
మనకి మణికంఠ సార్ వారు చేశారు. ఈ విధంగా రా స్వామి పంతులు గారు, మా పంతులు ఈ మూడు జిల్లాలకి ఎవరైనా వాట్సాప్ లో కానీ ఏదైనా చెప్తే వాళ్ళు ఇది ప్రచారం చేయగలిగితే స్వామి అందరూ కూడా చేస్తారు. అంటే ఎవరి ఏరియాలో వాళ్ళు చేసుకుంటారు వాళ్ళ గురుస్వాములతో. ఆ విధంగా శివ అనే దీన్ని మనం ముందుకు తీసుకెళ్లి ఆ స్వామి తాలూకా ప్రభావాన్ని కానీ ఆ విధంగా మనం చేసుకోగలిగితే ప్రతి ఒక్కరికి ఈ మొత్తం అంతా ఈ మన సర్వే జన సుఖినోభవంతు అనే దానికి ఒక అర్థం ఏర్పడుతుంది. వీరికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి సౌండ్ సిస్టమ్ వారు మన వారి పేరు పేరు నాగిరెడ్డి గారు, వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని ఇక్కడ విచ్చేసిన ప్రతి భక్తులకి నమస్కారాలు తెలియజేసుకుంటాం.